వంపుగూడ కాప్రా సర్వే నెంబర్లు ఆరు వందల ముప్పై తొమ్మిది బై ఒకటి, ఆరు వందల నలభై మూడు బై ఒకటి, ఆరు వందల నలభై నాలుగు బై ఒకటి, ఆరు వందల నలభై ఏడు బై ఒకటి, ఆరు వందల నలభై ఎనిమిది మరియు ఆరు వందల యాభై నాలుగులోని ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాని ఆవిష్కరించి మహనీయుల చిత్రపటాలకి పూలమాలలు వేసి జాతీయ గీతాన్ని ఆలకించి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ ఏడు వందల ఆరు ప్లాట్ల యజమానులకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అందరి సహకారంతో అతి త్వరలో నిర్మాణం పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు కె వెంకటేశ్వర్లు, భువనేశ్వర్ రెడ్డి, వెంకటరెడ్డి, పరశురాములు, ప్లాట్ల యజమానులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఈ ఈ శుభ సందర్భంగా చెప్పేది ఏంటంటే, వచ్చే సంవత్సరం ఇంతకంటే గ్రాండ్గా మనం చేద్దామని నేను చెప్తున్నాను. తప్పకుండా చేయాలి. మన unity unity is very very important. ఆ యూనిటీయే మనం ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి అంత యూనిటీగానే ఉండాలి. ఎట్టి పరిస్థితులు ఏ అవాంతరాలు వచ్చినా మనం ఎదుర్కోవాల్సిన ధైర్యం మనలో ఉండాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ నమస్కారం.
గౌరవనీయులైన ప్లాట్ ఓనర్స్ అందరికీ నమస్కారం. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు మనకు ఈ కార్యక్రమం జయప్రదం చేసుకోవడానికి సహకరించిన అధికారులకి, నాయకులకి, అలాగే మన ప్రతి ప్లాటు సభ్యులకి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ గణతంత్ర దినోత్సవం అంటే మనం చట్టం ప్రకారము పోతున్నాము. చట్టము రోజే ఇవాళ గణతంత్ర దినోత్సవంతో మొదలుపెట్టి ప్రతి సంవత్సరము మనం ఇలాగే ఆగస్టు పదిహేనవ తారీఖును కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ను కానీ మనం కార్యక్రమం చేసుకోవడం జరుగుతోంది. ఇక్కడ గత కొన్ని ఇరవై సంవత్సరాలుగా మనం ఇలాగే కార్యక్రమాలు జరుపుకోవడానికి సహకరిస్తున్న అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరియు ప్లాట్ సభ్యులకు కూడా ధన్యవాదాలు. కొన్ని అనివార్య కారణాల వల్ల మనం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోలేకపోతున్నాము. అతి త్వరలో మనం ఎప్పుడు ఎక్కడ ఏమి చేయాలా కార్యక్రమాలు అనేది తర్వాత మన ప్రెసిడెంట్ గారి ద్వారా వివరంగా మాట్లాడి ఆయన చెప్తారు.
చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలుసు మనం ఎంత కష్టపడ్డామో, ఎంత ఇది చేసామో దీనికోసం. ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ఈరోజు జెండా ఎగరేసామంటే దీన్ని బట్టి చాలామంది చెప్తున్నారు ఏమని, అంతకుముందు కొంతమంది అనుకుంటున్నారు, అంటే అనుకోవటం కాదు చెప్తున్నారు కూడా మీడియాలో కానీ దీంట్లో కానీ ఏమని మన పొజిషన్లో లేము, వాళ్ళే పొజిషన్లో ఉండారని చెప్పి చెప్తున్నారు. ఈరోజు మనం జెండా ఎగరేసి మనం చూపించాం, మనమే పొజిషన్లో ఉన్నాము, హండ్రెడ్ పర్సెంట్ మందేని ఇదని మనం నిరూపించుకున్నాం. కాబట్టి ఇదే దీనిలో మన అందరం కలిసి ఒక యూనిటీగా ఉండి ముందుకెళ్తే మనం తొందరలోనే మన ప్లాట్లు మనం ఇల్లు కట్టుకోగలుగుతాము. కాబట్టి అందరూ దీన్ని సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
మనము కొన్ని అనుకోని పరిస్థితుల్లో కొన్ని మీటింగ్ పెట్టుకోలేకపోయినాము. అయితే ఈ కాడికెళ్ళి సార్ అన్నట్టు మనం స్టార్ట్ చేసి వర్క్ కంటిన్యూ చేద్దాము. దీనికి భయపడవలసిన అవసరం లేదు. మనం ఇప్పుడు యూనిట్గా ఎంతమంది ఇప్పుడు కొద్ది మంది వచ్చినా మనమే కావాలని కొంచెం మందితోనే చేసుకుందామని వచ్చినాము. యూనిట్ లేక కాదు, ఈరోజు కూడా ఒక మూడు నాలుగు వందల మంది కూడా వచ్చేది. మనము కొంచెము ఎందుకంటే ఈరోజు స్టార్ట్ కాబట్టి కొద్ది మందితోనే చేసుకుందాం అన్నట్టుగా మనం మ్యాక్సిమం ఒక యాభై మందితోటి చేసుకుంటున్నాము. ఇంకా వస్తారు. రేపటికెళ్ళి మనం వర్క్ కూడా స్టార్ట్ చేసుకుందాము, సైడ్లో దిగుదాము. భయపడేది ఎవరికేం లేదు. మనది అన్నీ మనకు ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ ఉన్నాయి, బిల్డింగ్ పర్మిషన్లు ఉన్నాయి. మన ల్యాండ్ మనది కాబట్టి మనం ఎవరికేం భయపడవలసిన అవసరం లేదు. మనం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసుకుందాము. అందరం కలిసి యూనిట్గా ఉంటే మనం ముందుకెళ్ళిపోతాము. దీన్ని అందరం కలిసి యూనిట్గా ఉండి వర్క్ చేసుకుంటే మంచిదని నేను.
చెప్పేది ఏంటంటే ఈరోజు ఎవరైతే రాలేదు వాళ్ళకు కూడా, ఎందుకంటే తెలియాలి కాబట్టి మనకి ఏదైతే జనరల్ బాడీ పెట్టుకుంటాం అనుకున్నామో ఆ జనరల్ బాడీ కొన్ని అన్య కారణాల వలన సైట్లో పెట్టలేకపోయాం. కాకపోతే తొందరలో మనం అది కూడా పెట్టుకుందాము. కాకపోతే మీకు తెలుసు మనకి ఇప్పుడు అన్ని ఆర్డర్లు మన ఫేవర్గానే వచ్చినాయి, అన్ని కేసులు క్లియర్ అయిపోయినాయి. చాలా వరకు కొన్ని కేసులు ఉండే అవి కూడా అయిపోయినాయి. కాకపోతే కాకపోతే ఏంటంటే కొంచెం మనకి కొన్ని ప్రాబ్లం వలన దానివల్ల మనం ఈరోజు ఇక్కడ పర్మిషన్ కొద్ది పర్మిషన్ దొరికింది. పైనుంచి ఏమని జెండా ఎగరేసుకుంటాం వరకు మనకు పర్మిషన్ వచ్చింది. అందుకని ఆ బేసిస్ మూలానే మనం ఏంటంటే ఇప్పుడు మీటింగ్ పెట్టలేకపోతున్నాము. కాబట్టి ఆ మీటింగ్ కూడా మనం తొందరలోనే పెట్టుకొని ఎక్కువ మంది వచ్చేటట్టుగా మనం ఈరోజు, ఎందుకంటే ఎక్కువ మందిని పిలవలేదు కావాలని చెప్పి కొద్ది మందికి పర్మిషన్ దొరికింది మనకి. ఆ పర్మిషన్ ప్రకారమే మనం ఇది చేసుకుంటున్నాం. పర్మిషన్ అంటే పర్మిషన్ ఎవరు ఇవ్వలేదు మనకి రిటర్న్లో. కాకపోతే ఏంటంటే మనం చెప్పాం, ఇట్లా ఉంది సార్ ప్రాబ్లం, జెండా ఎగరేస్తాం, ఇది ఎక్కడ ఎప్పుడు ఎవరైనా ఎగరేయచ్చు అంటే ఎవరైనా మాట్లాడలేదు. కాబట్టి ఏంటంటే మనకి మనమే అంతటి మనమే కమిటీని ఒక మాట్లాడుకొని ఎక్కువ మంది లేకుండా కొద్ది మందితోనే ఇట్లా పర్మిషన్ తీసుకున్న మెంబర్స్ నుంచి తీసుకొని కమిటీలో డిసైడ్ చేసి కొద్ది మందితో పెట్టుకుందాం, ఎక్కువ మంది వద్దని చెప్పి ఉద్దేశంతోనే మెంబర్స్ అందరికీ తెలియజేయలేదు. కాబట్టి మీరు అందరూ అది భావించి ఈసారి ఏదైతే మనం గ్రూపులో కానీ ఏదైనా పెడతామో హండ్రెడ్ పర్సెంట్ ప్రజెంటేషన్ కావాల్సిందే మాకు. కాబట్టి అందరూ వచ్చి ఈసారి యూనిటీగా ఉండి మనందరం ముందుకెళ్తేనే మనం ఈ సైట్లోంచి మనం తొందరగా మన ప్లాట్లో మనం ఇల్లు కట్టుకోగలము. కాబట్టి దయచేసి దీన్ని మీరు అర్థం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.